This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మలక్పేట్లోని మూసరాంబాగ్లో ఉన్నాము. సెన్సార్ బోర్డు మెంబర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్న నటరాజ్ భట్ గారు ఉన్నారు. దూరదర్శన్లో నలభై రెండు సంవత్సరాలు చీఫ్ మేకప్ ఆర్టిస్ట్గా అందించిన సేవలేంటి, తాను ఇన్ని విజయాలు సాధించడానికి తన కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నటరాజ్ భట్ నా పేరు. ప్రస్తుతం సెన్సార్ బోర్డు మెంబరు, తర్వాత పెయింటింగ్స్ వేస్తున్నాం ప్రస్తుతం దూరదర్శన్లో నలభై రెండు ఏళ్ళు. నా భార్య పేరు శారద. తను ఏంది మొత్తం she look after the house, మొత్తం రెస్పాన్సిబిలిటీ తనదే. నేను నా ఇల్లు నేను చేయాలి అన్న మనస్తత్వం తనలో ఉంది. Whatever she does will give her. అన్నిటికీ మౌనం is the best policy. శాంతమే సంసారాన్ని నిలబెట్టగలే స్తోమత మౌనానికి ఉంటుంది. ఇప్పుడు నేను ఏదో బయట వెళ్ళి బయట షూటింగ్స్ షూట్స్ నా ఓన్ స్టూడియోలో ఉండి అక్కడ చేసి చేయాలంటే ఇంట్లో బాగాలేనప్పుడు మనం ఏం చేసుకోలేం. పిల్లలు కూడా ఏంటంటే ఎడ్యుకేషన్, టాప్ ఎడ్యుకేషన్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ సహకారం కూడా ఏంటంటే మేము చదువు, వాళ్ళ మీద ఇంట్రెస్ట్ అన్నీ చూసు చూసుకునే వాళ్ళం కాబట్టి అంత పిల్లల విషయంలో కానీ మిస్సెస్ విషయంలో కానీ we are happy. ఇద్దరు కూతురు కొడుకు, పేర్లు నిఖిత, నికేత్. కూతురు పెళ్ళి అయిపోయింది, now she Singapore citizen. కూతురు కూడా ఇద్దరు పిల్లలు, ఆయన వీసా కంపెనీలో జాబ్ చేస్తారు. కొడుకు హెచ్ఎస్బిసికి వైస్ ప్రెసిడెంటు, కోడలు కూడా యుఎస్ బేస్డ్ కంపెనీకి వర్క్ ఫ్రమ్ హోము, ఇంటి నుంచే వర్క్ చేస్తారు. ఇద్దరు ఇండియాలోనే ఉన్నారు, ఇద్దరు మాతోనే ఉన్నారు. అమ్మ విజయలక్ష్మి, ఫాదర్ ఏమో గోపాలరాజ్ భట్, ఆయన కరీంనగర్ గర్రెపల్లి గ్రామం మా నాన్నగారిది. అమ్మది వరంగల్. మామయ్య పేరు దామోదర్ మూర్తి, అత్తమ్మ పేరు లక్ష్మి. మెయిన్ నేను ఇన్స్పైర్ బై మామగారు. మామగారు ఆయన డిసిప్లిన్స్ కూడా నేను ఏకీభవిస్తాను. నేను is a nice gentleman, ఆయన వెరీ సాఫ్ట్ పర్సన్. ఆయన వల్ల నేను కూడా కొన్ని కొన్నిట్లో ఆయన క్రమశిక్షణ నేను నేర్చుకున్నాను. Is excellent person.